అబ్బా, నేరేడు పండులాగా నిగనిగలాడుతున్నాడు అబ్బాయి. హాయ్.
ఎవరు మీరు?
మనిషిని.
చేయండి.
అయ్యి ఎందుకు అంతకు సీరియస్ అయిపోతున్నావు? అందమైన అమ్మాయి ముట్టుకుంటే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ నువ్వేంటి సీరియస్ అయిపోతున్నావు?
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు?
నాకు మీరంటే చాలా ఇష్టం.
నేనా?
అవును, I love you.
నాకు ఎవరు ఇష్టం లేదు. అయినా నీ కలర్ నా కలర్ ఛీ,
అరే కలర్ అది, నువ్వు నల్లగా నిగనిగలాడుతున్నావు అని వచ్చిన నీ దగ్గరికి.
don't touch me.
అరే నిన్ను ఎప్పటి నుంచి వన్ ఇయర్ నుంచి ఫాలో అవుతున్నా, చాలా అందంగా ఉంటావు నువ్వు.
చేయి తీయండి.
అరే ఏ ఎవరైనా చెయ్యి వేయించుకోవాలనుకుంటారు, నువ్వేంటి తీ తీ అంటున్నావు?
నాకు ఇష్టం ఉండదు. నేను అందంగా పుట్టడం నా తప్ప?
నాకు ఇష్టం, ఒప్పుకోవచ్చు కదా.
పిల్లలు
అరే అంత చిరాకు పడుతున్నావు ఏంటి? నీకు అమ్మాయిలు అంటే నచ్చదా ఏంటి?
నాకు ఎవరు నచ్చరు అసలు. నేను అమ్మ ప్రేమ అంటే నాకు వద్దు, చిరాకు
నన్ను ఒక్కసారి ప్రేమించి చూడొచ్చు కదా.
వద్దు. చంపేద్దామనా ప్రేమించి ప్రేమించి?
నేనేం చంపే రకం కాదు, నేను ఎవరిని లవ్ చేయలేదు, నిన్నే ఫస్ట్ టైం లవ్ చేస్తున్నా.
వద్దు, నన్ను టచ్ చేయకు, నన్ను టచ్ చేయకండి ప్లీజ్, మీకు దండం పెడతా. నాకు ప్రేమ వద్దు.
అబ్బా ప్లీజ్ ఒప్పుకోవచ్చు కదా, ఒక్కసారి ఒప్పుకొని చూడు. నచ్చ ఫస్ట్ ఫ్రెండ్షిప్ చెయ్యి, నచ్చలేదు అనుకో వదిలేస్తావు అప్పుడు.
అప్పటిగా అన్నాడు మా ఫ్రెండ్, ఎంత అందంగా పుడుతున్నావు, ఇంత అందంగా వెళ్తున్నావు ఎక్కడికో, అమ్మాయిలు చూస్తే నిన్ను కొరుక్కు తింటారన్నారు.
అవును, నిన్ను చూస్తే కొడుకు తినాలని ఉంది.
చి చి చి, నేను ఆ టైప్ కాదు. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, దూరంగా వెళ్ళండి.
ప్లీజ్. ఆ పాపు నీకు నీ మొహానికి అంత సీన్ లేదు కానీ నీ మొహం చూస్తే ఎర్రగడ్డలో తార్ రోడ్లో ఇది చేసేలాగా ఉన్నావు. టీ షర్ట్ చూడు యాభై రూపాయలు, నా డ్రెస్ చూసావా టూ థౌజండ్. నీ మొహానికి నా మొహానికి సీనే లేదు. మా ఫ్రెండ్స్ ఏదో బెట్టు కడితే ఓ ప్రాంక్ షూట్, కెమెరా చూడు అక్కడ ఉంది, వెళ్ళి మొహం చూసి అద్దంలో చూసుకో పో.
నన్ను ప్రేమించలేదు అయితే.
ప్రేమిత్తలేను ప్రాంక్ షూట్.
ఛే.